ఛీ, ఈ అమ్మ ఎప్పుడూ అంతే, నా మూడంతా డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది అనుకుంటూ విసురుగా వచ్చి మేడపై ఉన్న బాల్కనీలో కూర్చుంది మేఘ. నిజం చెప్పాలంటే ఒకంత ఏడుపు కూడా వస్తుంది. కానీ గంటసేపు కష్టపడి ఇన్స్టాగ్రామ్ రీల్ కోసం వేసుకున్న మేకప్ పోతుందేమో అని ఆపుకుంటుంది. జరిగినవన్నీ తలుచుకుంటుంటే కోపం, బాధ అన్నీ తన్నుకొస్తున్నాయి. అసలు ఈ అమ్మ బాధ ఏంటి? చిన్నప్పటి నుంచి టీవీ చూస్తానంటే కళ్ళు పాడవుతాయి అంటాది. ఫ్రెండ్స్ ఇంటికి వెళ్తానంటే వాళ్ళనే మన ఇంటికి తీసుకురా అంటాది. సెకండ్ షో మూవీకి ఫ్రెండ్స్తో అందరూ వెళ్తున్నారు, నేను వెళ్తానంటే సేఫ్ కాదు వెళ్ళొద్దు అంటాది. అన్నీ అడ్డులే. సరే నాన్న పర్మిషన్ తీసుకుందామంటే నాన్నకు కూడా పెద్ద క్లాస్ తీసుకుంటుంది. అసలు నా బాధ ఎవరితో చెప్పాలో అర్థం కావడం లేదు. మా ఫ్రెండ్స్ అమ్మలందరూ బాగానే ఉంటారు, నాకే దేవుడు ఈవిడ్ని బంపర్ ఆఫర్లో ఇచ్చాడు అని అనుకుంటూ చిరాగ్గా పక్కకు చూసింది. పక్కన వనజాంటి వాళ్ళ ఇంట్లో ఉన్న చెట్టు కొమ్మలు కొన్ని మా బాల్కనీలోకి వచ్చి ఉన్నాయి. వాటిపై ఒక పక్షి చాలా రోజులుగా గూడు కట్టుకుంటుంది. ఇప్పుడు దానికి పిల్లలు పుట్టినట్టున్నాయి. ఒకటే గొడవ కిచకిచమంటూ. ఇంతలో వాటి తల్లి వచ్చి వాటికి ఆహారం పెడుతుంది. మూడింటికి సమానంగా తినిపిస్తుంది. వాటిలో ఒకటి తినలేక కింద పడేస్తుంటే దానికి మళ్ళీ పెడుతుంది. అది మళ్ళీ పడేస్తుంటే తల్లిపక్షి మళ్ళీ తినిపిస్తుంది. కొంతసేపటికి ఎక్కడికో వెళ్ళి మళ్ళీ ఆహారం తెచ్చి దానినికి పిల్లలకు తినిపించింది. ఇలా ఎన్నోసార్లు తెచ్చి తినిపించింది. ఇప్పటికి అరగంట అయింది, కానీ పిల్లలు ఇంకా తింటూనే ఉన్నాయి. అమ్మో, ఇంత చిన్న పిల్లలు ఇంత ఆహారం తింటాయా? అయినా వాటి తల్లికి ఎంత ఓపిక, ఎంతసేపు నుంచి పెడుతుంది అనుకుంది. ఇంతలో మేఘా, పైన ఏం చేస్తున్నావు, తినవా అని గట్టిగా అమ్మ అరుపు. ఆ అరుపుతోనే మళ్ళీ రియాలిటీలోకి వచ్చాను. అవును, అమ్మ కూడా అంతే, రోజంతా తినిపిస్తూనే ఉంటుంది ఈ పక్షిలా. అది నాకు ఇష్టం కాకపోయినా కూడా తిట్టి మరీ పెడుతుంది. అసలు రోజంతా నన్ను తిట్టడం వల్ల అమ్మకేమొస్తుంది? పైగా నాకు మానసికంగా దూరం కూడా అయిపోతుంది కదా. ఆ విషయం అమ్మకు కూడా తెలుసు కదా. అయినా ఎందుకు అలా చెబుతూనే ఉంటుంది?
మన మాటలకి ఎదుటివారికి నచ్చవు అని తెలిస్తే మనం అవి చెప్పం. పైగా దూరమైపోతారేమో అని వారికి నచ్చిన మాటలే చెప్తాం. మరి అమ్మకు నేను దూరమైపోతానని భయం లేదా? అసలు నిజం చెప్పాలంటే అమ్మ చెప్పే విషయాలన్నీ నా మంచికే అని నా మనసుకు తెలుసు. కానీ నా బ్రెయిన్ దాన్ని యాక్సెప్ట్ చేయదు. ఎందుకంటే ఎంజాయ్మెంట్ ఎక్కడ మిస్ అయిపోతానో అని నా బాధ. కానీ దాని వెనకాల ఉన్న నెగటివిటీ అమ్మకు మాత్రమే తెలుసు, తను మాత్రమే చూడగలుగుతుంది. అందుకే నాకు అడ్డం చెబుతూ ఉంటుంది. దాని నుండి నన్ను కాపాడాలనే ఆలోచన తప్ప నా దృష్టిలో చెడ్డదాన్ని అయిపోతానన్న బాధ కానీ ఆలోచన కానీ అమ్మకు లేదు. ఎంత నిస్వార్థం అమ్మకు.